హలో అండి, welcome back to our YouTube channel Veg Family Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో చేయబోయే హెల్దీ రెసిపీ జొన్న పిండితో tapala chekkalu. మొదట ఒక పెద్ద బౌల్లో ఒక కప్పు తాజా ఇడ్లీ పిండి, సరిపడా జొన్న పిండి, కొద్దిగా పచ్చిపప్పు వేసి గట్టిగా కలపాలి. అలా కలిపి 4 గంటల సేపు నానబెట్టాలి. అలా నానబెట్టిన జొన్న పిండిలో ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు, 2 స్పూన్లు అల్లం పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర వేసి సరిపడా ఉప్పు వేయాలి. tapala chekkalu కొద్దిగా గుల్లగా రావాలంటే లైట్గా సోడా ఉప్పు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదండి. అలా పిండిని కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్ని తీసుకొని ఒక పల్చటి క్లాత్ మీద ఒత్తాలండి. తర్వాత ఒక మందపాటి గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి కాగిన తర్వాత మనం చేసిన tapala chekkalని రౌండ్గా పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆవిరి మీద కాలనివ్వాలండి. అంతేనండి, ఎంతో హెల్దీ టేస్టీ అయిన జొన్న tapala chekkalu ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.